మరి స్టాక్ మార్కెట్లో ఈ రోజున అంటే ఇవాళ బుధవారం, ఈ రోజున కూడా మార్కెట్ కొద్దిగా పట్టడం జరిగింది. తర్వాత సుమారు రెండు వందల యాభై పాయింట్లు ఎంతో డెబ్బై ఐదు వేల పాయింట్లు బీఎస్ఈ ఇండెక్స్లోనే తచ్చాడుతున్నది. ఇక్కడ ఏంటంటే మార్కెట్ తెలుసుకోలేకపోతున్నది. అంటే ఎవరు పిఎం వస్తారు కొంత డౌటు. ఒకవేళ మోడీ కనుక రాకపోతే మార్కెట్ ఏమైపోతుంది, మార్కెట్ పతనమైపోతుందేమో, మార్కెట్ నాశనం అయిపోతుందేమో అని ఇలాంటి భయాలతో సందేహాలతో ఫారిన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా వాళ్ళు కొన్ని కోట్ల రూపాయలు షేర్లు అమ్మటం మొదలుపెట్టారు గత పది పదిహేను రోజులుగా. దీనికి గల కారణం ఏంటంటే వాళ్ళకున్న ఎకనామికల్ కమిట్మెంట్స్. అంతేగాని భారతదేశంలో ఈ మార్కెట్లు పడిపోతాయని ఎవరు ఊహించి కానీ లేకుంటే ఆ యొక్క ఫియర్తో ఎవరు అమ్మట్లేదు. కానీ ఈ సమయంలో ఒక ఆపర్చునిటీ, మంచి మంచి షేర్లను లొకేట్ చేయండి. సపోజ్ GMR Infrastructure కానీ జిఎంఆర్ ఎయిర్పోర్ట్స్ కానీ అలాంటి షేర్లు పడినప్పుడల్లా కొంటూ వెళ్ళారనుకోండి ఎస్ఐపి ద్వారా. ఎస్ఐపి అంటే ప్రతి నెల కాకుండా మీరు ప్రతిరోజు కొంటూ వెళ్ళండి. ఈ ప అంటే కొత్త ప్రభుత్వం వచ్చే వరకు మీరు ప్రతిరోజు ఎస్ఐపి ద్వారా కొనండి. ఒక్క సంవత్సరం ఆగండి, అయితే మీకు లాభాలు ఎంత బాగా వస్తాయన్నది మీరు చూస్తారు. భయపడకండి. మోడీ అంటాడు భయపడకండి, పారిపోకండి అని. అలాగే మీరు స్టాక్ మార్కెట్ని చూసి భయపడకండి, పారిపోకండి. అత్యుత్సాహం అసలు వద్దు. మనకేమవుతుంది, స్టాక్ మార్కెట్లో ఉంటే అత్యుత్సాహం, లేకుంటే నిరాశ, ఈ రెండు మంచిది కాదు. ఎవరైతే స్థిత ప్రజ్ఞతో ఉంటారో వాళ్ళే ఈ మార్కెట్లో కింగ్. మరి మోడీ గారు చెప్పినట్లుగా భయపడకండి, పారిపోకండి. మార్కెట్ శాశ్వతం. అంటే ఎదుగుదల పడిపోవటం అనేది రెండు ఖాయమే. అవన్నీ మన సముద్ర పల్లలాగా వస్తూ ఉంటే పడిపోతూ ఉంటే పైకి లేస్తూ ఉంటాయి. ఒకసారి మీరు బీచ్కి వెళ్ళి కూర్చోండి, ఒక్కొక్క అల ఎక్కడి నుంచో కొట్టుకొస్తుంది. అమ్మో ఈ ఈ అల కనుక మనం రీచ్ అయిందంటే, మన ఒడ్డు చేరిందంటే విశాఖపట్నం మొత్తం కొట్టుకుపోతారు బాబు అనిపిస్తుంది. కానీ వచ్చేటప్పటికి డామని అయిపోతుంది మధ్యలోనే. అలా ఏది ఏ అలగా పైకి ఎదగదండి, ఏ యొక్క డిప్రెషను కింద ఆగిపోదు. ఈ ఎదుగుతూ ఉంటాయి, కింద కింద పడుతూ ఉంటాయి, పడి లేచే కెరటాలు అలాగే వస్తూనే ఉంటాయి. ఈ యొక్క దీంట్లో మనం జాగ్రత్తగా నైపుణ్యం సంపాదించి ధైర్యం కలిగి ఉండి భయపడకుండా చక్కని షేర్లు. భయం ఎప్పుడు వస్తుందంటే మనం చక్కని షేర్లు కాకుండా గాలి షేర్లు కొంటాం చూసారా, క్యాట్స్ అండ్ డాగ్స్ అంటారు. ఈ క్యాట్స్ అండ్ డాగ్స్ కాకుండా మంచి షేర్లు మీరు పెట్టుబడి పెట్టండి. మంచి ఫ్యూచర్ ఉన్న కంపెనీ, మంచి మేనేజ్మెంట్ ఉన్న కంపెనీ, జిఎంఆర్ ఉందనుకోండి మంచి మేనేజ్మెంట్. లేకుంటే మీరు రిలయన్స్ మీద నమ్మకం ఉందనుకోండి, వాళ్ళ జియో Jio Finance పెట్టండి, ఏం బెంగలేదు. ప్రతిరోజు కొన్ని షేర్లు కొనండి, ఒక షేరు రెండు షేర్లు మీ కెపాసిటీని బట్టి కొంటూ వెళ్ళండి. గవర్నమెంట్ ఫార్మ్ అయ్యే వరకు అక్కడి నుంచి ఒక వన్ ఇయర్ వెయిట్ చేయండి, మీకు ఎంత లాభం ఆ షేర్లు ఇస్తాయో చూడండి. భయపడకండి, ఓకేనా? See you. Me N Ramji, senior journalist and stock market analyst.
GUDIGANTALLU T V nine మీకు నచ్చితే దీన్ని షేర్ చేయండి. నచ్చితే అన్నానండి, మీరు మీరు ఖచ్చితంగా షేర్ చేయాలి. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో స్టాక్ మార్కెట్కి వస్తున్నారు, వాళ్ళు భయపడిపోతున్నారు. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి ధైర్యపరిచే బాధ్యత మీదేనండి. అందుకని ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నాను, తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. అంతేకాకుండా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. See you, good day.